లోయలో పడిపోతున్న లక్ష్మికి తన చేతిని అందించి విహారీ లక్ష్మి ప్రాణాలను కాపాడతాడు. మరోపక్క సుభాష్ విహారీని షూట్ చేయడంతో విహారీ చేతికి బుల్లెట్ గాయమయ్యి తీవ్రంగా రక్తం కారుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి విహారీ చేతికి రక్తం కారడం గమనించి తనని ఎంతో జాగ్రత్తగా పక్కకు తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది. ఇక అక్కడ ఆంజనేయ స్వామికి పూజ చేయడం కోసం అని చెప్పి ఒక పంతులు గారు వస్తారు. లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎలాగైనా సరే నా భర్తను నువ్వే కాపాడాలి, నా భర్త చేతికి గాయమయ్యి తీవ్రంగా రక్తం పోతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు అక్కడ కూర్చొని పూజ చేస్తున్న పంతులు గారు కళ్ళు తెరిచి, ఎవరమ్మా నువ్వు, ఇంత దట్టమైన అడవిలోకి నువ్వెలా వచ్చావు అని పంతులు గారు అడుగుతూ ఉంటే, అప్పుడు లక్ష్మి, నా పేరు లక్ష్మి పంతులు గారు, అనుకోకుండా రౌడీలు మా వెంట పడడంతో నేను నా భర్త ఇద్దరం కూడా అడవిలోకి వచ్చాము. ఆ రౌడీలు నా భర్తని షూట్ చేశారు. దాంతో నా భర్త చేతికి గాయమయ్యి తీవ్రంగా రక్తం పోతుంది. ఆ దేవుడే మాకు సాయం చేస్తాడని చెప్పి దేవుణ్ణి వేడుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉందా పంతులు గారు అని చెప్పి లక్ష్మి అడగడంతో అప్పుడు ఆ పంతులు గారు, లేదమ్మా, ఇక్కడ నుండి హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది, దగ్గరలో వెహికల్స్ కూడా ఏవి దొరకవు, కానీ ఆ భగవంతుడి మీద భారం వేసి నేను మీకు సాయం చేస్తాను, నా స్కూటీ మీద నీ భర్తను హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, చాలా thanks అండి, సమయానికి సాయం చేస్తున్నారు అని చెప్పి అలా లక్ష్మి విహారీని బండి మీద మధ్యలో కూర్చోబెట్టి తను వెనక కూర్చొని పంతులు గారితో కలిసి హాస్పిటల్కి వస్తుంది. అక్కడ హాస్పిటల్కి వచ్చేసరికి విహారీ పూర్తిగా స్పృహ కోల్పోతాడు. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ ఉలుకు పలుకు లేకుండా సైలెంట్గా ఉండడంతో అప్పుడు లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. డాక్టర్, డాక్టర్ అని చెప్పి లక్ష్మి డాక్టర్ని పిలవడంతో ఇక స్ట్రెచర్ మీద విహారీని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. డాక్టర్ విహారీని చెక్ చేసిన తర్వాత, ఓ my God, blood చాలా పోయినట్టుంది, ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి, బ్లడ్ ఎక్కించాలి, మీరు ఇక్కడే ఉండండి అంటూ ఎమర్జెన్సీ వార్డులోకి విహారిని తీసుకెళ్ళిపోతారు. లక్ష్మి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడు పంతులు గారు, అమ్మ నిన్ను చూస్తూ ఉంటే చాలా మంచిదానిలాగా ఉన్నావు, నీ భర్తకు ఏమీ కాదమ్మా, ధైర్యంగా ఉండు, ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా మీకు తోడుంటాడు అని చెప్పి, సరే అమ్మా నేను ఇక వస్తాను, నీ భర్తకు నయం కావాలని నేను కూడా పూజలు చేస్తాను అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి ఒంటరిగా హాస్పిటల్లో కూర్చొని ఏడుస్తూ ఎలాగైనా సరే విహారీ గారికి ఇలా జరిగిందని ఇంట్లో వాళ్ళకు తెలియజేయాలి అని చెప్పి లక్ష్మి పండుకి ఫోన్ చేస్తుంది. పండు, నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను అని లక్ష్మి అనగానే, నువ్వా లక్ష్మమ్మ, ఎలా ఉన్నావు అని పండు అంటూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను పండు, కానీ విహారి గారు విహారి గారు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే, విహారీ బాబుకి ఏమైంది లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటూ ఉంటాడు. విహారీ గారిని రౌడీలు గన్తో షూట్ చేశారు. ప్రస్తుతం విహారీ గారు చావు బతుకుల మధ్య ఉన్నారు. ఏం జరుగుతుందో ఏంటోనని చాలా భయంగా ఉంది పండు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే, నువ్వు ఏడవకు లక్ష్మమ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీ బాబుకి ఏమీ కాదు, ఇప్పుడే నేను యమునమ్మ గారులకి ఈ విషయం చెప్తాను అని పండు వసుధ వాళ్ళ దగ్గరికి వచ్చి విహారికి యాక్సిడెంట్ అయిన విషయం గురించి చెప్పడంతో వసుధ చారుకేశ ఇద్దరు కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఉదయం నుండి వదినకు మనసేమీ బాగోలేదని చెప్పి గుడికి వెళ్ళింది. వదినకు వెంటనే ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలని వస్తా యమునకి ఫోన్ చేస్తూ ఉంటే యమున ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలాగే గుడికి వెళ్తూ ఉంటుంది. గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ, స్వామి ఎందుకో తెలీదు, ఉదయం నుండి నా మనసంతా అలజడిగా ఉంది. విహారికి లక్ష్మికి పెళ్ళైందని తెలిసిన దగ్గర నుండి నా మనసు స్థిమితంగా ఉండడం లేదు. వాడి భవిష్యత్తు ఏమవుతుందో ఏంటోనని చాలా భయంగా ఉంది స్వామి అని చెప్పి యమున దేవుణ్ణి వేడుకుంటుంది. ఇక ఇంతలో అదే గుడిలో స్వామీజీ ఉంటారు. ఆ స్వామీజీ దగ్గరికి యమున వస్తుంది. నమస్కారం స్వామీజీ అని యమున అనగానే, నువ్వు నా దగ్గరికి వస్తావని నాకెప్పుడో తెలుసు తల్లి అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. స్వామి, నా కొడుకు విషయంలో నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు. వాడికి ఇంతకు ముందే లక్ష్మితో పెళ్ళైందని ఈ మధ్య నాకు తెలిసింది. తెలిసిన దగ్గర నుండి నేను స్థిమితంగా ఉండలేకపోతున్నాను. వాడికి ఏదో ఆపద జరిగిపోతుందని నా మనసు కీడు శంకిస్తుంది. దయచేసి మీరే ఏదో ఒక పరిష్కారం చెప్పండి స్వామీజీ అని చెప్పి యమున స్వామీజీని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ, నేను నీకు ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పాను కదా యమున, సహస్ర జాతకాన్ని తీసుకొచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సహస్ర విహారికి భార్య కాలేదని, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. నేను అప్పుడు ఇదే చెప్తున్నాను, ఇప్పుడు ఇదే చెప్తున్నాను. సహస్ర ఎన్నటికీ విహారికి భార్య కాలేదు. విహారీ భార్య కేవలం లక్ష్మి మాత్రమే. ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే ఈ సృష్టిలో ఏది జరగదు. అలాగే విహారీ లక్ష్మిల పెళ్లి కూడా ఆ భగవంతుడే జరిపించాడు. భగవంతుడు ముడివేసిన బంధం అది. ఎంతమంది విడదీయాలనుకున్నా కూడా విడదీయలేరు అని చెప్పి అటువంటి బంధాన్ని అవహేళన చేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టారని స్వామీజీ అంటూ ఉంటారు. అక్కడే అపచారం జరిగిపోయింది, అందుకే నీ కొడుకుని మృత్యువు వెంటాడుతుంది అని స్వామీజీ అనగానే, ఈ సమస్యకు దయచేసి ఏదో ఒక పరిష్కారం చెప్పండి స్వామీజీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏ బంధాన్నైతే మీరు అవహేళన చేశారో ఆ బంధాన్ని అంగీకరించాలి.
ఆ బంధాన్ని మీరే దగ్గర చేసినట్టయితే అప్పుడు నీ కొడుకు క్షేమంగా బయటపడతాడు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇంతలో యమునకి ఫోన్ వస్తుంది. వస్తా యమునకి ఫోన్ చేసి, వదిన విహారికి బుల్లెట్ గాయమైందట, హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడని లక్ష్మి ఫోన్ చేసింది అని ఫోన్ రాగానే యమున ఎంతగానో కంగారు పడిపోతూ అక్కడే కుప్పకూలి, స్వామీజీ మీరు చెప్పినట్టుగానే నా కొడుకు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు నా కొడుకుని కాపాడుకోవడానికి మీరే ఏదో ఒక మార్గం చెప్పాలి అని అంటూ ఉంటే, చెప్పాను కదా తల్లి, వెళ్ళి లక్ష్మి ఎప్పుడూ కూడా నీ కొడుకు పక్కనే ఉండేలాగా చూడు. లక్ష్మి నీ కొడుకు పక్కన ఉంటేనే నీ కొడుకు ప్రాణాలతో ఉంటాడు, లేకపోతే ఎవరు కూడా విహారీని కాపాడలేరు అని చెప్పి స్వామీజీ చెప్పడంతో యమున ఏడుస్తూ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తుంది. ఇక హాస్పిటల్లో సహస్ర పద్మాక్షి కూడా విషయం తెలుసుకొని వస్తారు. లక్ష్మి ఏడుస్తూ హాస్పిటల్లో కూర్చొని ఉండడంతో సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏయ్ నువ్వేంటే ఇక్కడ? అయినా నీ దరిద్రపు మొహం ఎప్పుడైతే మా బావకి ఎదురుపడిందో అప్పుడే మా బావకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు హాస్పిటల్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకొని హాస్పిటల్లో నుండి బయటకు గెంటేస్తూ ఉంటే అప్పుడే యమున అక్కడికి వస్తుంది. కింద పడిపోయిన లక్ష్మిని పైకి లేపుతూ, అమ్మ లక్ష్మి నాతో రామ్మ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరు కూడా ఈ లక్ష్మిని ఎందుకు లోపలికి రాణిస్తున్నారు, అసలు ఇది ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే సహస్ర అంటూ యమున గట్టిగా అరుస్తుంది. ఎవరు ఏం చెప్పినా సరే లక్ష్మి ఇక్కడే ఉంటుంది, లక్ష్మికి ఇక్కడ ఉండే హక్కుంది అని చెప్పి యమున అందరినీ కూడా ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత చాలా సీరియస్గా ఫేస్ పెట్టడంతో డాక్టర్ ఇప్పుడు నా కొడుక్కి ఎలా ఉంది అని యమున అడుగుతూ ఉంటుంది. దాంతో విహారీ గారి మదర్ మీరేనా అమ్మ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు అందరూ కూడా డాక్టర్ ఏం చెప్తారా అని చెప్పి చూస్తూ ఉంటారు. విహారీ గారిని కాపాడడానికి మేము చాలా ప్రయత్నాలు చేశాము, కానీ ఆయన పరిస్థితి చేయి దాటిపోయేలాగా కనిపిస్తుంది. ఆయన ఇంకా ఎక్కువసేపు బతకరేమోనని అనిపిస్తుంది. ఇక మేం చేయగలిగింది కూడా ఏమీ లేదు, అంతా భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక లక్ష్మితో పాటు యమున కూడా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే సహస్ర కూడా గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. బావా ఏంటి బావా ఇది? ఆ రోజు నేను చావు బతుకుల మధ్య ఉన్నట్టుగా నాటకం ఆడి నీతో తాళి కట్టించుకున్నాను, కానీ ఈరోజు నిజంగానే నువ్వు చావు బతుకుల మధ్య ఉన్నావు అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ మీలో ఎవరైనా ఆయనతో చివరిసారి మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోవచ్చు, ఆయనతో మాట్లాడి మీ ప్రయత్నం మీరు చేయొచ్చు అని అంటూ ఉంటే నేను వెళ్తానంటూ సహస్ర లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడు యమున సహస్రని ఆపి, అమ్మ లక్ష్మి నువ్వు వెళ్ళు అని చెప్పి యమున ఏడుస్తూ చెబుతూ ఉంటే లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నీకే చెప్తున్నాను లక్ష్మి, వెళ్ళు, వెళ్ళి విహారితో మాట్లాడు. వాడు బతకాలని మనం అందరం ఎంతలా కోరుకుంటున్నామో వాడికి అర్థమయ్యేలాగా చెప్పు అని యమున లక్ష్మిని లోపలికి పంపిస్తుంది. లక్ష్మి విహారీ చేయి పట్టుకొని, విహారీ గారు ఎప్పుడూ నవ్వుతూ ఎదుటి వాళ్ళ మంచి కోరుకునే మీరు ఇలా హాస్పిటల్లో అచేతనంగా పడి ఉంటే నేను మిమ్మల్ని చూడలేకపోతున్నాను. విహారీ గారు దయచేసి ఒక్కసారి కళ్ళు తెరవండి. మీకోసం యమునమ్మ, సహస్రమ్మ, పద్మాక్షమ్మ గారు వీళ్ళందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీకోసం కుటుంబం అంతా కూడా బాధపడుతుంది. అటువంటిది మమ్మల్ని అందరినీ వదిలేసి మీరు ఎలా వెళ్ళిపోతారు విహారీ గారు? పొరపాటున మీకు ఏదైనా జరిగితే ఆ మరుక్షణం నేను కూడా ఈ భూమి మీద ఉండను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే లక్ష్మి మాటలు విన్న విహారీలో చలనం మొదలవుతుంది. లక్ష్మి అంటూ విహారీ లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. లక్ష్మి, మన ఇద్దరి బంధం ఎంతో పవిత్రమైనది. నేను నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, ఇప్పుడు కూడా నిన్ను ఏడిపిస్తూనే ఉన్నాను. నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మికి క్షమాపణలు చెబుతూ ఉంటాడు. మీ నాన్నగారికి నేను మాటిచ్చాను లక్ష్మి, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానని. ఆయన మాట నిలబెట్టుకోవడం కోసమైనా నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటే లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మాటలకి విహారీలో చలనం మొదలవ్వడంతో వాళ్ళ బంధం ఎంత గొప్పదో యమున కూడా అర్థం చేసుకొని, లక్ష్మి ఇన్ని రోజులు మీ ఇద్దరిని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి యమున లక్ష్మికి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.